విజయవాడ నగరానికే తలమానికంగా నగరం మధ్యలో అంబేద్కర్ విగ్రహం కొలువుదీరింది. రాజ్యాంగ నిర్మాత అతిపెద్ద విగ్రహాన్ని సీఎం జగన్ జనవరి పంతొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటలకు లాంఛనంగా ఆవిష్కరించారు. ఈ విగ్రహంతో పాటు స్మృతివనం ఏర్పాటు కోసం ఏపీ ప్రభుత్వం దాదాపు నాలుగు వందల కోట్లు ఖర్చు చేసింది. కాగా గత ఏడాది ఏప్రిల్లో హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. ఈ విగ్రహానికి నూట యాభై కోట్ల లోపే ఖర్చైన సంగతి తెలిసిందే. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో విజయవాడలో నిర్మించిన అంబేద్కర్ స్టాట్యూ ప్రత్యేకతలు, అసలు నాలుగు వందల కోట్లు ఖర్చు చేసి అంబేద్కర్ విగ్రహాన్ని కట్టాల్సిన అవసరం ఏంటి, అలాగే ప్రతిపక్ష పార్టీలు దీనిపై ఎలా స్పందిస్తున్నారు అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో అణగారిన వర్గాలకు స్వేచ్ఛ, అంటరానితనం నిర్మూలన, సమానత్వాలు ప్రసాదించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ B.R. Ambedkar మహావిగ్రహం ఆవిష్కరణకు సిద్ధమైంది. విజయవాడ నగరం నడిబొడ్డున స్వరాజ్య మైదానంగా పిలిచే పీడబ్ల్యూడి గ్రౌండ్స్ లో ఏపీ ప్రభుత్వం సప్లాన్ నిధులతో నిర్మించిన నూట ఆరు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం జగన్ ఆవిష్కరించారు. నాలుగు వందల కోట్లతో నిర్మించిన ఈ విగ్రహం ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహంగా నిలవనుంది. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ మహా విగ్రహ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. దేశంలో మతాతీతమైన విగ్రహాలలో ఇదే అతి పెద్దది కావడం విశేషం. విగ్రహం మొత్తం ఎత్తు నూట ఆరు అడుగులు. మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో పనులు ప్రారంభం కాగా విగ్రహ తయారీకి నాలుగు వందల మెట్రిక్ టన్నుల స్టీలు, రెండు వేల రెండు వందల టన్నుల శాండ్ స్టోన్ వాడారు. విగ్రహ తయారీకి మొత్తం అయిన ఖర్చు నాలుగు వందల నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్లు. పద్దెనిమిది పాయింట్ పద్దెనిమిది ఎకరాలలో ఈ విగ్రహాన్ని రూపొందించారు. ఇందులో అందమైన గార్డెన్స్, వాటర్ బాడీస్, మ్యూజికల్ ఫౌంటైన్లు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అలాగే వాకింగ్ చేసుకోవడానికి వీలుగా ఏర్పాట్లు చేశారు. జీ ప్లస్ టూగా నిర్మించగా గ్రౌండ్ ఫ్లోర్ లో నాలుగు హాల్స్ ఉంటాయి. ఇందులో ఓ సినిమా హాలు, మిగిలిన మూడు హాళ్లలో ఆయన చరిత్ర తెలిపే డిజిటల్ మ్యూజియంలు ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఫ్లోర్ లో రెండు వేల రెండు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన నాలుగు హాల్స్ ఉంటాయి. ఒక హాల్లో Ambedkar కు దక్షిణ భారతదేశంలో ఉన్న అనుబంధాన్ని డిస్ప్లే చేశారు. రెండో హాల్లో మ్యూజియం, ఒక హాల్లో లైబ్రరీ ఉంటాయి. ఇక సెకండ్ ఫ్లోర్ లో వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణంలో నాలుగు హాల్స్ ఉంటాయి. వీటిని లైబ్రరీకి వినియోగించాలనే ప్రతిపాదన ఉంది. మినీ థియేటర్లు, food court, convention centre, vehicle పార్కింగ్లు ఉన్నాయి. కన్వెన్షన్ సెంటర్ ఆరు వేల మూడు వందల నలభై చదరపు అడుగుల విస్తీర్ణంలో రెండు వేల మంది సిట్టింగ్ సామర్థ్యంతో నిర్మించారు. ఫుడ్ కోర్ట్ ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. ఇక బిల్డింగ్ చుట్టూ నీటి కొలనులు, మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ ముందు భాగంలో ఉన్నాయి. నీటి కొనలకు లైటింగ్, బల్బింగ్ సిస్టమ్ ఉన్నాయి. కాలచక్ర మహామండప పీఠం బౌద్ధ వాస్తు శిల్పకళతో అంబేద్కర్ పీఠంను రూపొందించారు. విగ్రహ బేస్ నిర్మాణానికి రాజస్థాన్ కు చెందిన పింక్ రాక్ ను ఉపయోగించారు. అంబేద్కర్ జీవిత చరిత్ర తెలిపే ముప్పై ఎనిమిది ఘటనలను ప్రదర్శించేలా ఆర్ట్ వర్క్ ఏర్పాటు చేస్తున్నారు. అంబేద్కర్ జీవితంలో బాల్యం, విద్య, వివాహం, ఉద్యోగం, రాజకీయ జీవితం, పోరాటాలు, రాజ్యాంగ నిర్మాణం, ఛాయాచిత్రాలను, ఇతర వస్తువులను ప్రదర్శించే మ్యూజియం ఏర్పాటు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ఏదైనా ప్రశ్న అడిగితే ఆయనే సమాధానం ఇచ్చే అనుభూతి వచ్చేలా వీడియో సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు. స్థానిక కూలీలతో పాటు ఢిల్లీ, బీహార్, రాజస్థాన్ నుంచి వచ్చిన కూలీలు రెండేళ్ల పాటు మూడు షిఫ్ట్లలో పనిచేశారు. ఈ పనులను యాభై ఐదు మంది సాంకేతిక నిపుణులు పర్యవేక్షించారు. ఇక ఈ విగ్రహం ప్రపంచంలోనే అతి పెద్దదైన అంబేద్కర్ విగ్రహం కాగా దేశంలోని అతిపెద్ద విగ్రహాలలో మూడవది. మొదటిది స్టాట్యూ ఆఫ్ యూనిటీగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఐదు వందల తొంభై ఏడు అడుగుల ఎత్తులో ఉంటుంది. రెండవది శంషాబాద్ పరిధిలో నిర్మించిన స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ సమతామూర్తి విగ్రహం రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ తర్వాత విజయవాడలో ప్రారంభించిన రెండు వందల పది అడుగుల ఎత్తులోని statue of social justice doctor B R Ambedkar విగ్రహం. అయితే హైదరాబాద్లోనూ గత ఏడాది ఏప్రిల్లో అంబేద్కర్ విగ్రహాన్ని నాటి సీఎం కేసీఆర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున ఈ విగ్రహం కోసం తెలంగాణ ప్రభుత్వం నూట నలభై ఆరు కోట్లు ఖర్చు చేసింది. ట్యాంక్ బండ్ ఎదురుగా కొలువుదీరిన అంబేద్కర్ విగ్రహం ఎత్తు నూట ఇరవై ఐదు అడుగులు కాగా బేస్మెంట్ ఎత్తు యాభై అడుగులు. ఎన్టీఆర్ గార్డెన్స్ పక్కన పదకొండు పాయింట్ నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం బేస్మెంట్ లోను మ్యూజియం, లైబ్రరీ, కాన్ఫరెన్స్ హాల్ ఏర్పాటు చేశారు. ఇక హైదరాబాద్ లో అంబేద్కర్ విగ్రహాన్ని నూట యాభై కోట్ల లోపే ఏర్పాటు చేసినప్పుడు విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు నాలుగు వందల కోట్లు ఎందుకు ఖర్చయ్యాయని ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తున్నాయి. అంబేద్కర్ స్మృతివనం ప్రాజెక్టును టీడీపీ దళిత నేతలు సందర్శించారు. అంబేద్కర్ విగ్రహం పేరు అడ్డు పెట్టుకుని వందల కోట్ల రూపాయలు దోపిడీకి వైకాపా ప్రభుత్వం తెరలేపిందని టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి నక్కా ఆనందబాబు విమర్శించారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడుతూ దళితుల ఓట్ల కోసం అంబేద్కర్ విగ్రహం పేరు మీద వందల కోట్లు దోచుకోవడానికే విజయవాడలో విగ్రహం ఏర్పాటు పేరిట తతంగం నడుస్తుందని ఆయన విమర్శించారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక ఏపీలో జగన్ పరిపాలనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.